శివయ్యకు జలాభిషేకంతో పాటు మరికొన్ని పదార్థాలు నైవేద్యంగా పెడితే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని చెబుతున్నారు. ముఖ్యంగా వారం ప్రకారం ఆయా పదార్థాలను శివుడికి సమర్పిస్తే మేలు జరుగుతుందంటున్నారు. సోమవారం. సోమవారం నాడు శివుడికి పచ్చి పాలు సమర్పించాలి. పచ్చి పాలను నైవేద్యంగా పెట్టడం వల్ల చంద్రుడు బలపడి శివుడిని ప్రసన్నం చేసుకుంటాడు. తద్వారా మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. మంగళవారం. మంగళవారం నాడు పరమేశ్వరుడికి తేనె సమర్పించాలి. ఇలా చేస్తే వివాహంలో అడ్డంకులను తొలగిపోతాయి. ఇతర దోషాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. శుభం జరుగుతుంది. బుధవారం. బుధవారం నాడు శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలి. బిల్వపత్రం శివుడికి చాలా ప్రీతికరమైనది. శివుడికి 3 లేదా 5 ఆకులతో ఉన్న బిల్వపత్రాన్ని సమర్పించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. గురువారం. గురువారం నాడు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. ఇది శత్రువులను నాశనం చేస్తుంది. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. శుక్రవారం. ఈ రోజున శివలింగంపై రోజ్ వాటర్ లేదా గంధపు నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శుక్రుడు బలపడతాడు. ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. శనివారం. శనివారం శివలింగానికి నల్ల నువ్వులు లేదా నల్ల శనగలను నైవేద్యంగా సమర్పించాలి. దీని వలన శని దేవుడి అశుభ ప్రభావాల నుండి ఉపశమనం లభిస్తుంది. శని సాడే సతి ధైర్య ఎటువంటి అశుభ ప్రభావాన్ని కలిగి ఉండవు. ఆదివారం. ఆదివారం నాడు అక్షతలను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. దీనివల్ల సూర్యగ్రహం బలపడుతుంది. సూర్యుడు జీవితంలో కీర్తిని అందిస్తాడు.